హలో, ఈరోజు మన రెసిపీ వచ్చి పాలకూర పన్నీర్ కర్రీ అండి. దీనికోసం నేను ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇలా మన హోమ్ మేడ్ పన్నీర్ ఉంది కదా, దాన్ని ముక్కలుగా ఇట్లా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు 2 పెద్ద ఉల్లిపాయలు ముక్కలు చేసుకున్నాం. కొంచెం కొత్తిమీర, ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. 3 టమాటాలు కూడా తీసుకున్నాను, దీన్ని కూడా ముక్కలు చేసుకుందాం. తర్వాత ఒక్కొక్క బౌల్లో వాటర్ పెట్టుకుందాం. ఒక 2 కట్టలు పాలకూర కడిగేసి కొంచెం కల్లు ఉప్పు వేసేసి దీనిలో ఆ పాలకూర పెట్టేసుకున్నాను. కొంచెం మునిగేటంత వరకు వాటర్ ఉండాలండి. ఒక 2 నిమిషాలకి ఆఫ్ చేద్దాం స్టవ్. ఆపేసి దీన్ని పక్కకు తీసేసుకొని చల్లటి వాటర్లో వేద్దామండి పాలకూర. ఇట్లా చల్లటి వాటర్లో వేసేద్దాం. దీన్ని మళ్ళీ ఒక బౌల్లోకి వేసేసుకొని వడగట్టుకుందాం. ఈ వాటర్ అంతా పోయేటంత వరకు వడగట్టేసుకుందాం. ఈలోపు మనం ఏంటంటే మిక్సీ పట్టేసుకుందాము. టమాటాలు ముక్కలు కొంచెమేమో అల్లం వెల్లుల్లి ముక్కలు, అల్లము ఒక టీ స్పూన్ ముక్కలు, 4 8 ఏమో వెల్లుల్లి రెబ్బలు వేసేసి, పచ్చిమిర్చి ఏమో 3 కట్ చేసినా కదా అవి వేసేసి మిక్సీ పట్టుకుందాం, పేస్ట్ పెట్టుకుందాము. ఈ పేస్ట్ అయిపోయిందండి. పేస్ట్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని దీనిలోని పాలకూర కట్ చేసేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇది కూడా ఈ పాలకూర పేస్ట్ కూడా అయిపోతుందండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక అర స్పూన్ ఏమో ఆవాలు వేసుకుందాము. ఒక అర స్పూన్ ఏమో జీలకర్ర వేసుకుందాం. ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసేసుకుందాం. కొంచెం జీడి పలుకులు వేసుకుందాము. జీడిపప్పు కొంచెం కొన్ని పలుకులు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము ఉల్లిపాయలు ఇట్లా కరివేపాకు ఉల్లిపాయలు యాడ్ చేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం వేగాలండి. వేగిన తర్వాత మనము ఈ టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ టమాటా పేస్ట్ అంతా దీనిలో యాడ్ చేసేసుకుందాం. ఇది కొంచెం వేగినాక పచ్చివాసన పోయేటంత వరకు వేయించుకుంటే చక్కగా స్మెల్ బాగుంటుందండి. ఇప్పుడు దీనికి కారము ఒక హాఫ్ స్పూన్ కారం వేసానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేద్దాం. ఇంకొక హాఫ్ స్పూన్ ఏంటంటే సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోండి, పాలకూర కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ని బట్టి. ఇట్లా ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని అంతా కలిపేసుకొని దీనికి మళ్ళీ పాలకూర పేస్ట్ యాడ్ చేసేద్దాము. ఇట్లా పాలకూర పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఒక నిమిషం అలా కలిపేసుకొని మనకు కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దీనికి మూత పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ మనకి గ్రేవీకి సరిపడా వాటర్ కొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని దీనికి కొంచెం మెంతి పొడి జీలకర్ర పొడికి యాడ్ చేశానండి. ఒక 5 నిమిషాల తర్వాత వేయించిన మెంతులు, జీలకర్ర పొడి. వేరే పాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసేసుకొని మనము ఈ పన్నీర్ ముక్కల్ని వేయించుకుందాం. లైట్గా రెడ్డిష్గా వచ్చేటట్టుగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇలా వేగుతాయి కదండి. ఈ వేగిన పన్నీర్ ముక్కల్ని కూరలో వేసేద్దాము. కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు దీనికి ఏంటంటే కొంచెం మిల్క్ యాడ్ చేద్దామండి. అవి యాడ్ చేస్తే కూర తెల్లగా చక్కగా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇలా మిల్క్ యాడ్ చేస్తాను. గ్రేవీ కూడా చక్కగా పలసగా బాగా వస్తుంది. ఇలా మిల్క్ యాడ్ చేస్తే ఇలా చక్కగా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు దీనికి ఒక స్పూన్ ఏంటంటే పైన గార్నిష్ కోసం కొంచెం నెయ్యి వేద్దాము. స్మెల్ చాలా బాగుంటుంది నెయ్యి వేసిన తర్వాత. అట్లా నెయ్యి వేసేద్దాం. అయిపోయిందండి కర్రీ. ఇంతేనండి, పాలకూర పన్నీర్ రెసిపీ రెడీ అయిపోయింది. Please subscribe my channel. ఇంతేనండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. చూడండి, దీన్ని చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది.